దేశంలో నక్సల్స్ ఉనికి కోల్పోతున్నారా? వరుస ఎన్కౌంటర్లతో వ్యవస్థ బలహీనపడిందా? నాయకత్వం లోపించిందా? కొత్త రిక్రూట్మెంట్ జరగటం లేదా? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం లేదనే చెప్పాలి. ఛత్తీస్గఢ్ను వణికించిన నక్సల్స్ తమ పట్టు కోల్పోయారనే చెప్పాలి. శుక్రవారం జరిగిన ఎన్కౌంటర్ వారికి పెద్ద సవాల్. అదేమిటో చూద్దాం. మావోయిస్టులకు మరో పెద్ద దెబ్బ తగిలింది. 36 మంది నక్సలైట్లు ఎదురుకాల్పుల్లో చనిపోయినట్లు ఛత్తీస్గఢ్ పోలీసులు ప్రకటించారు. ఈ సంఖ్య ఇంకా పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. నారాయణపూర్, దంతేవాడ జిల్లా సరిహద్దుల్లో ఈ భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఎన్కౌంటర్ తర్వాత తుపాకుల మోత ఆగిందని, అప్పుడు అడవిలోకి వెళ్లి చూస్తే వివిధ ప్రాంతాల్లో శవాలు కనిపించాయని, అందువల్లే చనిపోయిన వారి సంఖ్యను ఒక్కసారిగా చెప్పలేకపోయామని బస్తర్ ఐజీ సుందర్రాజు చెప్పారు. ఛత్తీస్గఢ్ రాష్ట్ర ముఖ్యమంత్రి విష్ణుదేవ్ ఈ ఎన్కౌంటర్ చేసిన పోలీసులను అభినందించారు. పోలీసులు సిఆర్పీఎఫ్ దళాల సాహసానికి తలవంచి సెల్యూట్ చేస్తున్నట్లు తెలిపారు. అక్టోబర్ 4 శుక్రవారం ఛత్తీస్గఢ్లోని బస్తర్ ప్రాంతంలో భద్రతా బలగాలతో నక్సలైట్లు తలపడినప్పుడు నక్సల్స్ మరణించారని పోలీసుల కథనం. కూంబింగ్ చేస్తుండగా నక్సలైట్లు కాల్పులు జరిపారని, తిరిగి భద్రతా దళాలు కాల్పులు జరపడంతో వారు చనిపోయారన్నది పోలీసుల ప్రకటన. ఎన్కౌంటర్లు జరిగిన ప్రతిసారీ పోలీసులు చెప్పే పాత కథే ఇప్పుడు చెప్పారని పౌరహక్కుల సంఘాలు అంటున్నాయి. ఆ ప్రాంతంలో ఇంకా సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతోందని పోలీస్ సూపరింటెండెంట్ గౌరవ్ రాయ్ తెలిపారు. ఎన్కౌంటర్ స్థలం నుంచి AK-47 rifle, ఒక SLR self loading rifle సహా ఆయుధాల డంపును స్వాధీనం చేసుకున్నామని పోలీసులు చెప్పారు. గతంలోకి వెళ్లి పరిశీలిస్తే ఈ ఏడాది ఇప్పటి వరకు బస్తర్ ప్రాంతంలో జరిగిన వేరువేరు కాల్పుల్లో భద్రతా బలగాలు 185 మంది నక్సల్స్ను హతమార్చాయి. ఈ ఎన్కౌంటర్లో మావోయిస్టు పార్టీ కాయ్ 6కు చెందిన శ్రేణులు మరణించినట్లు వార్తలందుతున్నాయి. వీరిలో మావోయిస్టు పార్టీ దండకారణ్యం రాష్ట్ర కమిటీ సభ్యుడు విజయవాడకు చెందిన Jorige Nagaraju alias Ramakrishna alias Kamlesh alias Vishnu ఉన్నట్లు తెలుస్తోంది. 52 ఏళ్ల నాగరాజు దండకారణ్యంలో మావోయిస్టు పార్టీకి కీలకంగా పనిచేస్తున్నారు. ఆయన నాయకత్వంలోనే పలు దాడులు జరిగినట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్తున్నాయి. సిఆర్పీఎఫ్ అదనపు director general Amit Kumar September 30న మాట్లాడుతూ, నక్సలిజం ఎక్కువగా ఛత్తీస్గఢ్లోని 2 లేదా 3 జిల్లాలకే పరిమితమైందని, వచ్చే ఏడాదిన్నర కాలంలో వామపక్ష తీవ్రవాదం మాటే వినపడదన్నారు. ఆ మాట చెప్పిన 4 రోజులకే మావోయిస్టులకు తీవ్ర విఘాతం ఎదురైంది. నక్సలైటు ఉద్యమం చివరి దశలో ఉందని Central Reserve Police Force CRPF ఉన్నతాధికారి కుమార్ కూడా చెప్పారు. వామపక్ష తీవ్రవాదంతో ప్రభావితమైన మరికొన్ని రాష్ట్రాలు ఇప్పుడు నక్సల్స్ రహిత రాష్ట్రాలుగా మారాయని పేర్కొన్నారు.